మీరు ఎప్పుడైనా ముంజకాయలు ఇలా తెచ్చుకొని ఇంట్లో తిన్నారా మిత్రమా? తింటే కనుక కామెంట్ చేయండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
నువ్వు
వీడియో చూడండి, నా చేతిలో అయితే తాటి ముంజలు ఉన్నాయి. మా ఇంటి వెనక తాటి చెట్లు ఉన్నాయని చెప్పాను కదా. ఈ రోజు అయితే మరి ప్రతిరోజు కూడా ఒక వ్యక్తి వచ్చి కళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆయన ఒకప్పుడు అడిగాము, అడిగితే ఆయన ఏం చేశాడంటే ఇవాళ కోసి మేడం అక్కడ పెడతామని చెప్పి పెట్టి వెళ్ళిపోయారు. నేను అవన్నీ కూడా మేము తీసుకొచ్చాము. ఇదిగోండి చూడండి, ఇట్లాంటి గెలలు చాలా ఇచ్చాడు. ఆ బస్తాలో కూడా అవే అండి, బస్తాలో వేసుకొని మోసుకొని వచ్చాము. ఇదిగోండి, ఇవైతే చాలా లేతగా ఉన్నాయి. ఇగో ఇవి అయితే చూడండి, ఇంత లేతగా ఉన్నాయి. ఇవి తీస్తున్నాను చూడండి. ఇవి మేమే కష్టపడి తీస్తున్నాం మిత్రమా, ఎందుకంటే ఆ షాప్ లో రోడ్ల మీద అమ్మే అయితే చక్కగా వాళ్ళు తీసి డజన్ ఇంత అని అమ్మేస్తారు. కానీ చేతులతో కష్టపడి కోసి తీసి తింటే ఎంత టేస్ట్ ఉంటుందో కదా, ఆ కష్టానికి తగ్గ తృప్తి ఉంటుంది. అందుకనే ఇదిగోండి వీటైతే ఇట్లా మేము కట్ చేసి మిత్రమా నేనైతే కోసి చూపిస్తున్నాను చూడండి. తరచుగా ఇవి మేమైతే తింటుంటాం కాబట్టి కాస్త అలవాటే. ఇదిగోండి ఇదిగోండి మిత్రమా, ఇలా కట్ చేశాక కొంచెం ఇంకా వీటిని నీట్గా తీసుకుంటే చాలా తొందరగా వచ్చేస్తాయి. చూడండి, పూర్తిగా కోసేస్తే ఇలా వస్తుంది. దీన్ని ఇదిగోండి స్పూన్, స్పూన్ తో ఇదిగోండి మిత్రమా నేను తీసాను చూడండి. ఇంకోటి తీస్తాను చూస్తారా? ఇదిగోండి తీసింది. ఇంకోటి కూడా తీస్తాను చూడండి. ఇవైతే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు చాలా తెచ్చేవాళ్ళు, మేము బాగా తినేవాళ్ళం. ఇదిగోండి, ఇంత కష్టపడి వీటిని కూడా తీస్తున్నారు మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఇట్లా మేము తీసాం కదా, మా మనవడు అందుట్లోంచి తినడానికి ఇబ్బంది అవుతుందని మేమైతే విడిగా ఇట్లా తీసాము. తర్వాత ఈ పొట్టు కూడా తీసేసి వాళ్ళకి ఇస్తాం.
చాకు కాదు, చెంచా.
ఇవాళ ఏమంటున్నాడంటే నాకు ఈ ముంజల కంటే ఇందులో ఉన్న నీళ్లు కావాలమ్మమ్మ అని గ్లాస్ పట్టుకొని కూర్చున్నాడు. చూడండి, ఒక నాలుగు ముంజల్లో ఈ నీళ్లు వాడు తీసుకున్నాడు. ఇదిగో ఇక్కడ కూడా నాకు పోస్తావా లేదా అమ్మమ్మ అని కూర్చున్నాడు.
దానికంటే
ఇదిగోండి, ఇంకో దాంట్లో కూడా పోస్తాను.
ఇదిగో దీంట్లో చాలా తక్కువ వస్తాయి, కానీ నాకు అయ్యే నీళ్ళు కావాలమ్మని కూర్చున్నాడు. ఇదిగోండి నీళ్ళు అయితే ఇన్ని వచ్చాయి. కావాలా ఇవి? కావాలా?
గ్లాస్ నింపాలి.
ఇంకొన్ని పోయాలంట, ఇంకొన్ని పోతే కింద పోతున్నాయి నాన్న.
గ్లాస్
దాంట్లో పెట్టి బొక్క పెట్టు.
నింపితే
వేరే రేంజ్ లో పోయింది. వాడు అసలే కరువు, వాడే కరువులో
అరే ఉన్న నీళ్ళు కాస్త పాడైతేరా. కరువా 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 ఆ ఒక పడి వస్తుంది.
వాడే కరువులో ఉంటే నువ్వు మళ్ళీ
కాదు పడిపోయిందని నవ్వుతాడు. ఆగాను వడకడతాలే తర్వాత తర్వాత వడకడతా.
అవి ఉన్నాయి పడ పడేస్తావు.
అన్నయ్య
హోల్ పెట్టి దాంట్లో పోయమ్మా.
అన్నయ్య తిండట మాది పులుసు పెడదాంలే, ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయ్యాక.
పోదామని పడుకోబెట్టి.
తీస్తాను నేను.
ఒక్కటి తిని ఆ షర్ట్ మీద
ఇంకతా పోతాయి కింద పోయి నేను గోల. నేనైతే అరే నాది
అంతే.
తినని
మనోజ్ వస్తాడు, మనోజ్ వస్తాడు.
ఇదిగోండి మిత్రమా, నేనైతే తిన్నాను, చాలా బాగుంది.
నా నోటి వెంట మాటలు కూడా రావట్లేదు, అంత టేస్టీగా ఉంది.
ఇదిగోండి మిత్రమా, మేమైతే ఇలా తింటున్నాము. ఇదిగోండి చూడండి, నాలుగైదు గెలలు అయితే ఆయన కోసిచ్చాడు. వాటిని తీసుకొచ్చి మేమే కట్ చేసుకొని తింటున్నాం అందరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మీరు ఎప్పుడైనా ముంజికాయలు తిన్నారా? ఒకవేళ తింటే కనుక కామెంట్ చేయండి మిత్రమా.